హలో అండి, నమస్తే అందరికీ. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ అంతా అందరికీ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ ప్రతి మనిషి ఒక రెజల్యూషన్ తీసుకురావాలి, ఈ ఇయర్ ఎలా అయినా దీన్ని చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటారు. అందులో 5% మాత్రమే చేస్తారు అనుకుంటున్నాను. చాలా కారణాలు ఉంటాయి మధ్యలో వదిలేయడానికి. ఇయర్ మొత్తం పాటించగలిగే ఒక రిజల్యూషన్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. అది చాలా చిన్నది తీసుకోండి, మరీ పెద్దది వద్దు. అలా తీసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. నేనైతే ఈ ఇయర్ ఒక రిజల్యూషన్ తీసుకున్నాను. అది కంప్లీట్ చేయగలిగితే నేను మీకు తప్పకుండా చెప్తాను. కమింగ్ వీడియోస్లో అది తెలుస్తుంది. అండ్ ఇంకా మనం వీడియోలోకి వెళ్తే మా అపార్ట్మెంట్లో జరిగిన సెలబ్రేషన్స్ని నేను మీకు చూపిస్తాను. చాలా పెద్ద సెలబ్రేషన్స్ అట్లా ఏం ఉండవండి, చాలా సింపుల్గా ఉంటాయి. తక్కువ మంది వస్తారనమాట. మెయిన్గా పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు కిందకి, ఎందుకంటే పిల్లలు ఆగరు ఆ టైంకి. కిందకు వచ్చి కొంచెం సెలబ్రేషన్స్ అట్లా చేసుకోవాలి అని అనుకున్నారు. ఈసారి ఒకళ్ళ ఇంట్లో డిన్నర్ కూడా జరిగింది. మేము ఎక్కువగా కలిసేది దీపావళికి, ఆ తర్వాత న్యూ ఇయర్ రోజున, నెక్స్ట్ సంక్రాంతికి అనుకుంటున్నాం. ఈ సంక్రాంతికి కూడా చాలా తక్కువ మంది వస్తారు. భోగి ఆ రోజున కూడా చాలా తక్కువ మంది వస్తారు, ఎందుకంటే ఎక్కువ ఊరు వెళ్ళిపోతారు. న్యూ ఇయరే మాకు బాగా ఛాన్స్ అనమాట సో రావడానికి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మేము వేసిన ముగ్గులు అనమాట. మేము ఈ ముగ్గులు వేయడానికి ఎవ్రీ ఇయర్ అయితే మేము కిందకి 9 o'clock 9:30కి వెళ్ళిపోతాం. కానీ అక్కడ సెలెక్ట్ చేసుకుని ముగ్గు స్టార్ట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టుద్ది. ఎందుకంటే మేము ఏది ముగ్గు సెలెక్ట్ చేయాలి అనేది చాలా పెద్ద డిస్కషన్ అనమాట. అది అలా డిస్కస్ చేసుకుని దాన్ని సెలెక్ట్ చేసుకుని చక్కగా ముగ్గు వేసిన తర్వాత మాకు అసలు ఇంకా కరెక్ట్గా ఎట్లా ఉంటుందంటే జస్ట్ టూ మినిట్స్ ఉంటుంది అనమాట 12 అవ్వడానికి. అంత టైము మేము కింద స్పెండ్ చేస్తాం. పిల్లలందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతారనమాట. ఈసారి కొంచెం తొందరగా అయిపోయింది. సో తొందరగా అంటే సింపుల్ డిజైన్స్ చూస్ చేసుకున్నాం. ఈసారి తొందరగా అయిపోయింది. ఆ తర్వాత మేము వీధిలో ఉన్న వాళ్ళందరూ ఎలా వేశారు ముగ్గులు ఇవన్నీ చూడడానికి వెళ్ళాం. ఇదే ఫస్ట్ టైము మేము వెళ్ళడం అనమాట. ఫస్ట్ పిల్లలు వెళ్ళొచ్చారు, ఆ తర్వాత వాళ్ళని అక్కడ కాపలా పెట్టి మేము వెళ్ళొచ్చామన్నమాట. సో ఈ విధంగా మేము న్యూ ఇయర్ని welcome చేయడానికి ఇలా రెడీ అయిపోయాం. అండ్ నెక్స్ట్ మేము అక్కడికి వెళ్ళి ముగ్గులన్నీ చూస్తే అందరూ బయటే ఉన్నారు కదండి. చాలా ఆశ్చర్యంగా అందరూ పలకరించి ముందే మేము మళ్ళీ అక్కడికి కలుస్తామో లేదో అన్నట్టుగా ముందే అందరూ విష్ చేసుకున్నారు. అడ్వాన్స్ విషెస్ అందరూ చెప్పారు. సో ఈ టైంలో మేము అలా వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఈ న్యూ ఇయర్ని చాలా హ్యాపీగా welcome చేస్తారు. అండ్ మనం వెళ్ళినప్పుడు మనల్ని కూడా విష్ చేస్తూ ఉంటారు. మనం వాళ్ళకి బెస్ట్ విషెస్ని ఇస్తూ ఉంటాం. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ముగ్గు అయితే నాకు చాలా నచ్చిందండి. మంచి కలర్ఫుల్గా వేశారు, బాగుంది. మేమందరం వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క రేటింగ్ ఇచ్చొచ్చామన్నమాట.
ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తానండి. ఇక్కడ ముగ్గు చూసారు కదా, ఈ ముగ్గు నుంచి మనం స్ట్రైట్గా చూస్తే అపార్ట్మెంట్లో వాళ్ళు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారో, టైంని ఎంత బాగా స్పెండ్ చేశారో. న్యూ ఇయర్ అంటే ఆ 12 అయ్యేంత వరకు ముగ్గులన్నీ చాలా కలర్ఫుల్గా వేసి గొబ్బెమ్మలు పెట్టి, మనం బతుకమ్మలకి తిరుగుతాం కదా, ఇక్కడ గొబ్బెమ్మలు చేసుకుంటారు అనమాట. గొబ్బెమ్మలు పూజ చేసి వాటి చుట్టూ ఇలా పాటలు పాడుతూ తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళందరూ కలిసి ఈ విధంగా డ్యాన్స్ వేస్తూ చక్కగా ఆ 12 అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఇలా సెలబ్రేషన్స్ చేసుకున్నారు. మేము అలా వెళ్ళడం, మాకు ఈ విషయం తెలియడం, మాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు. ఇంక మేము అలా రౌండ్ వేసి ఇంకా అపార్ట్మెంట్కి వచ్చేసామండి. వచ్చేసరికి పిల్లలు అన్నీ రెడీ చేసి పెట్టారు. చూడండి వాళ్ళ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో. చిన్న చిన్న సందర్భాలైనా అందరూ కలిసి ఒక చోట చేరి అది చిన్నగా అన్న సెలబ్రేట్ చేసుకుంటే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. పిల్లలందరూ కూడా ఎప్పుడో ఒకసారి కలుస్తున్నారు. చిన్నప్పుడు వీళ్ళందరూ కలిసి పెరిగిన వాళ్ళు, ఇప్పుడు పెద్దగా కనిపించే వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ఇప్పుడు స్ప్లిట్ అయిపోయారు. ఒక్కొక్కళ్ళు కాలేజ్కి వచ్చేసారు, కొంతమంది స్కూల్లో హయ్యర్ క్లాసెస్కి వచ్చేసారు. వీళ్ళందరూ స్ప్లిట్ అయిపోవడం వల్ల వాళ్ళు కలిసింది ఈ టైంలోనే. సో అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ విధంగా సెలబ్రేషన్స్ జరిగాయి.
అందుకే సలాడ్ వద్దన్నా. ఇరిగిపోతుంది అది. మొన్న ఒకే ఒక చాప.
Very good. Very good.
Happy New Year.
Happy New Year. Happy New Year. So ఈ విధంగా అయితే మా సెలబ్రేషన్స్ జరిగి మేము న్యూ ఇయర్కి ఈ విధంగా welcome చెప్పాం. ఈ ఇయర్ అంతా బాగుండాలని కోరుకుంటున్నాం. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక.